Hi friends, welcome to Telugu study way. Friends, ఇప్పటి వరకు మా ఛానల్ను ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీ మొబైల్ పై నోటిఫికేషన్ రావాలనుకుంటే కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి ఆ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, చూసుకుంటే ఇవాల్టి న్యూస్ కానిస్టేబుల్కి సంబంధించి ఏడు నుంచి constable అభ్యర్థులకు పీఈటీ. దీని గురించి పూర్తిగా చూసుకుంటే రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్స్ వార్డర్ పోస్టుల కోసం ప్రాథమిక రాత పరీక్ష ప్రిలిమినరీలో ఎంపికైన లక్ష తొమ్మిది వేల నూట ఆరు మందికి అభ్యర్థులకు గాను ఈ నెల ఏడవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు దేహదారుఢ్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు A P state level police recruitment board chairman Vishwajit గారు తెలిపారు. జిల్లాల వారీగా పీఈటీ నిర్వహణకు సంబంధించిన తేదీలను ఆయన సోమవారం మీడియాకు విడుదల చేశారు. ఫ్రెండ్స్, చూసుకుంటే మా ఛానల్ నందు వన్ టు టెన్త్ వరకు టెక్స్ట్ బుక్ నుంచి తయారు చేసిన బిట్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. మీ constable ఎగ్జామ్స్కు ఉపయోగపడినటువంటి ఏ వీడియోస్ ఉన్నా సరే మీరు స్వీకరించగలరు. అదేవిధంగా మీరు కామెంట్ చేసిన మీకు కావాల్సిన టాపిక్ కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే మీ ప్రకారం మేము వీడియోస్ పెట్టడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ దీని గురించి డేట్స్ వివరంగా చూసుకున్నట్లయితే పశ్చిమ గోదావరి డిస్టిక్ ఏడవ తారీఖు నుంచి మొదలయ్యి పదహ పదకొండవ తారీఖు ముగుస్తుంది. తూర్పుగోదావరి అయితే ఏడు నుంచి పదహారు, అనంతపురం ఏడు నుంచి పదహారు, కృష్ణా డిస్టిక్ ఏడు నుంచి పదిహేడు, గుంటూరు ఏడు నుంచి పద్దెనిమిది, కర్నూలు ఏడవ తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు, విశాఖపట్నం ఏడవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు, విజయనగరం పద్నాలుగు నుంచి ఇరవై రెండు, శ్రీకాకుళం పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు, చిత్తూరు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు, నెల్లూరు పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు, ప్రకాశం ఇరవై నుంచి ఇరవై ఐదు, లాస్ట్ వచ్చి వైఎస్ఆర్ కడప ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు ఈ పీఈటీ పరీక్షలు జరగడం జరుగుతుందండి. సో ఫ్రెండ్స్, constable యొక్క ఎగ్జామ్ వచ్చి మార్చ్ మూడున ఉంటుందండి. సో ఫ్రెండ్స్, దీని గురించి పూర్తి డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. So friends, thank you thank you for watching.